హాయ్ ఫ్రెండ్స్, ఉగాది శుభాకాంక్షలు. ఇప్పుడు వచ్చేసి నేను పూర్ణం బూరెలు చేస్తున్నాను. పచ్చని పప్పు బెల్లం ఉడకబెట్టేసి ఇట్లా ఉండల్లా వేసుకొని ముందు చల్లార పెట్టుకోవాలి. చల్లార పెట్టుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. ఇగో చూడండి, ఇవి దేవుడికి ఇష్టమైన నైవేద్యం, కొత్త సంవత్సరం కాబట్టి స్వీట్.
ఏ దేవుడు ఏ దేవుడికి?
ఇదైతే ఎక్కువ లక్ష్మీదేవికి వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన నైవేద్యం. అప్పుడప్పుడు శనివారం కూడా చేస్తుంటారు కదా ప్రసాదానికి. ఇది చేసేసి ఇగో ఇప్పుడు పరమాన్నం చేసి అయిపోయింది. ఇప్పుడు పూర్ణాలు ఇవి చేసి దేవుడికి పూజ చేశాక అప్పుడు గారెలు. కానీ ఇదేందో విచిత్రం, కరెంటు పోయింది గారెలు పిండి రుబ్బుదామంటే.
రేవంత్ రెడ్డి గారు ఏంది కరెంట్ పోతుంది ఎక్కువ?
ఈ తిన్నాకన్నా వచ్చిందో మరి నాకు తెలియదు. గాల వెయిటింగ్ పప్పు అయితే
జరుగు. ఏంటి ఏం చూపి, ఇదేంటిది ఎట్లా చేసిన చెప్పు.
ఇది ఉగాది పచ్చడి. అందులోన చింతపండు, బెల్లము, గింత ఉప్పు లైట్గా, గింత లైట్ కారం, మామిడికాయ, యాపోత అన్ని కలిపి ఉగాది పచ్చడి చేసి ఇంకెవరు తినలేదు, తాగలేదు.
అసలు కాదంటే ఏంటి?
ఉగాది అంటే ఏంది? తెలుగు సంవత్సరం. ఇక అది జనవరి ఫస్ట్ అనేది ఇంగ్లీష్ సంవత్సరం పిల్లగాలకి, ఇది మన తెలుగు సంవత్సరం. అంటే ఇవాళ లెక్క అయితే కొన్ని ఏరియాల్లో
హిందీ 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 సంవత్సరం ఉంటుందా?
మరి ఇంగ్లీష్ వాళ్ళు కాదు, మనది తెలుగు సంవత్సరం. అంటే ఇలా నూతన వస్త్రాలు కట్టుకొని మంచిగా పాలు పొంగిచ్చి ఇట్లా స్వీట్లు చేసుకొని తిని గుడికి పోయి మంచి చెడి అసలు ఏ పంట పండుతుంది ఎట్లా ఉంటుంది పంచాంగం తెలుసుకుంటే మంచి పద్ధతి.
మాకు
కానీ తెలంగాణ అట్లా లేదు భయ్, తినటం తాగటం, ఒక గుడి లేదు, ఓ పంచాంగం లేదు, జరిగేది జరగ మానిద్దా అన్నట్టు ఫస్ట్ పొద్దుపూట నేను ఐదింటికి రంగులేస్తుంటే అప్పుడే ఆగం కొడుతున్నారు.
ఎవరు?
మటన్ తీసుకొచ్చేవాళ్ళు. నేను ఐదింటి ఎప్పుడైతే రంగులు తీసుకుంటే అనేం లేవలేదు. ఇంకా ఇదేంటంటే మటను ఊరిని అంటే మేమైనా కాదు, అంతా అత్తే ఉండదు తెలంగాణలో. ఏం చేస్తాం?
అట్టేం లేదు, చేసే వాళ్ళు కూడా ఉన్నారులే అమ్మా.
నువ్వు ఆగుతావా వెళ్ళి తినకుండా ఉందామంటే
మన ఎందుకు ఆగాల?
గుడికి పోయి పంచాంగం తెలుసుకొని మంచి చెడు తెలుసుకొని రావాలి.
ఇప్పుడు అన్ని గూగుల్లో కూడా తినొస్తున్నాయి.
మరి గుబులు కొట్టే వాళ్ళు ఈ సేవ ఎందుకు, ఈ భక్తి ఎందుకు, ఎన్ని ఎందుకు మరి?
మీరు ఎట్ట చేసుకుని మేము అట్ట చేసుకుంటాం. నీ లేదు నా లేదు అంతే.
కొంచెం మంచి చెడు కూడా ఉండాలి అబ్బాయి, ఎప్పుడు తింటామే
ఇప్పుడు ఎవడు కాదన్నాడే ఆ గూగుల్లో కూడా తినొస్తున్నాయి నాకు.
అట్లా అట్లా కష్టపడాలి, దేవుణ్ణి ఫలితం కోరుకోవాలి. ఏం లేకుండా సుఖంగా ఉండి ఉంటే ఎట్టగలుగుతుంది?
సరే నువ్వు చేయరాదు, నేను అననా?
ఇది చూడండి, ఇందులో పచ్చని పప్పు వేసి కొన్ని సేమియాలు వేసి మా బర్రె పాలు చిక్కటి పాలేసి నేను పరమాన్నం చేశా. కానీ ఇది మా ఆయనకి ఇది వద్దు, ఏమైనా గారెలు కావాలి.
నేను స్వీట్లు తినను ఫ్రెండ్స్, అస్సలు తినను.
తినడం అంటే తినేటప్పుడు తినాలబ్బాయి.
మొన్న అమరావతిలో వచ్చే స్వీట్లు ఇచ్చారు వాళ్ళు, నేను ఒక
ఇంకా పూజ చేసుకోలేదు చూడండి, కరెంటు పోయిందా? వీలైతే మా ఊర్లో ఆంజనేయ స్వామి దగ్గర కొబ్బరికాయ కొట్టొచ్చారు మా మామయ్య, మా బుడ్డోడు. ఇంకా నా గుళ్ళో పూజ కాలేదు, పూజ అయిపోయాక అప్పుడు.
లైన్లోకి వస్తా. బాయ్.